ఓ
కానీ ఒక్క మాట, నిచ్చెన లేనిది మాలెక్క రాదు, నిచ్చెన లేకపోతే మాలెక్క రాదు. ఇలా నిచ్చెన ఎవరు కొంట పోతారు, సత్య ఎవరు కొంట పోతారు? నిచ్చెన పొద్దు గంగ కొంటవయ్యి మాలికేసి నా భార్యకు ఎవరిని వనగూడి పిన్లు.
అది నిచ్చెన. ఓ నేను సర్ది కొంత పోతాను ఇచ్చాను ఇది ఓయ్యా సర్ది పోతే అయ్యో
ఓ నేనే సర్ది కొట్టవద్దు, అదే నిచ్చెన కొట్టబోతుంది. నిచ్చెన పోసేది అదే
బక్కదానా అంటన్ రాదు బౌరూపులు వేశారు, ఆ పొట్టిదానికి రావు బౌరూపులు వేశారు, అన్ని నీకే వస్తాయి.
నిచ్చెన అంత తాకలేదు నా దగ్గర.
దానికి ఎరక.
నిచ్చెన ఎవరు కొంటవో ఎవరిని వనగూడి పినవు? ఎవరు నిచ్చెన కొంటవై నా భార్యకి ఎవరిని వనగూడి పినవు?
ఓ అయ్యా నాకేముంటే తెలియదు. అయ్యో అత్త దానికి ఎరుక పుట్టే
అమ్మో బౌరూపులు వేశారు నీకే వస్తాయి, ఎవరికి రావు ఈ బౌరూపులు వేశారు. రామ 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 రామ.
నీ రావతాడు చెప్ప నీ వతాడు రా రా రావు చెప్తా నీ రావణ. నీ పిల్లలు తప్పు చేస్తే మమ్మల్ని కొడతావు, తప్పు చేసిన దాని నుంచి తప్పేందో బయట పడుతుంది. నీ పిల్లలు తప్పు చేస్తే మమ్మల్ని కొడితే నీ పిల్లల్ని బుద్ధి వస్తుందా? రానా రానా చెప్తా నీ రావతాడు చెప్ప పోయి నీ పిల్లనాడు పోయి వనుకున్న బయట పడుతుంది, మమ్మల్ని కొడతావు.
అయ్యా మమ్మల్ని కూడా ఏమన్నా తప్పు చేస్తే నీ భార్యను బాధట్లో గుంజాడు కవయ్యా, తప్పేందా బయట పడతారన్నారు.
నీ కొట్టుకాయ కొడి నీ తప్ప కూడా.
సరే పర్వాలేదు కానాడు కాంచన జల మారాదు. అక్క కంటే ముక్కులు కోసే వాళ్ళు, చెల్లె చెల్లంటే చెప్పు కోసే వాళ్ళు, తల్లి తల్లి రొమ్మ కోసే వాళ్ళు, అరనాటకరి వాళ్ళు, కురణ తురక వాళ్ళు, పిరిగడి బిర్యానీ ముఖ్య బిర్యానీ తురకల విరిచిండు. అరే కటిక బిడ్డలారా, కాంచనమాల మాల మీద ఉన్న కాడ ప్రముఖ ఎవరిని కూడితే ప్రాతికి నిలదప్పిందట.
హై మహారాజ్ తినాది
అది గొడ్లకాడి వాడిని కూడిందా, గొర్రెకాడి వాడిని కూడిందా, తెల్ల కులం వచ్చినా తెల్ల కొడుకుడు కూడిందా, కట్టకట్ట వచ్చినా కాపు కొడుకుడు కూడిందా, ప్రముఖ ఏమన్నా కూడితే ప్రాతికి నిలదప్పింది.
తినాది
కూడినని పేరు చెప్పుకున్నాను. జానడు తాడు బెత్తడి మిగలగట్టుండ్రి, జానడు తాడు బెత్తడి దండకు గట్టి కాంచనమాల అడుక్కుంటా కొట్టుకుంటా గొరగొర గొరగొర గుంజకరమ్మన్నాడు.
రాజు మాట బాలమాట ఏడు కడిగాలు కనుక పార పక్కల కడకాలు పట్టుకొని ఊరొత్త రంగు చుట్టిన మాల్ మాల్ పెడిపోతున్నా అని హరినంద నవదై బరాజ రామ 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 దేవయమాన బావా వారు బయలు వెళ్ళినారు, వాడాలు వెళ్ళినారే. రామ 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 దేవయమాన బావా మలువేటి కత్తరమ్మ రామ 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 మాలువేడికి వచ్చి మాలుగు నిచ్చిరేసి మాలు ఎక్కినారు. అమ్మా కాచనమాల, ఏ కాచనమాల,
అరే అయ్యలాలా అయ్యలాల గడిగిలాల ఎందుకొరకు మీరు ఇంత దూరాన దగ్గర? అయ్యా మీరు ఎందుకు వచ్చిల్లయ్యా?
ఏమి తెలియదు పలుస్తానంటే మాలించిన కాడ ఎవరినో కూడి పాపని గర్భం చేసుకున్నాడు. ఈ ముచ్చట నీ భర్త తెలిసింది. నిన్ను గురగర గుర్తుకాడి కత్తిరివిడికి రమ్మన్నాడు. ఎందుకమ్మా 10 10 బతుకుడు, నందయ్య 4 ఏళ్ళు బతుకాల భూమి మీద నడు కత్తిరి కాడి
నడవ నడవ నేలనాడు దండరకకు పగ్గం పెట్టింది. భర్తను కాదని పరాయి పక్కల కొంగు వరిసిన వాడు నీవా ఓ తల్లి కాంచనమా. గిద గిద పురికచ్చి దండరెక్కకు పగ్గం పెట్టి పేలి పేలి దెబ్బలు కొట్టుకుండా కాంచనమాలను గుంజుకొని పోతల్లే అవ్వా. అవ్వా దొంగ కొట్టుకు పగ్గం కట్టినట్ట, దొంగ కొట్టుకు పగ్గం కట్టినట్ట, దండరెక్కకు పగ్గం కట్టినారా.
నడు
దొంగ కొట్టుకు పగ్గం కట్టినట్ట, దండరెక్కకు పగ్గం కట్టినారా.
నడు
పంజరములో రామతిలక వాలే, వేటగాని చేతుల లేడి వాలే. నేను ఆ పంజరములో రామతిలక వాలే, వేటగాని చేతుల లేడి వాలే. అయ్యా లంగదానము నేను చెయ్యలేదా, దొంగదానము నేను చెయ్యలేదా, లంగదానము నేను చెయ్యలేదా, దొంగదానము నేను చెయ్యలేదా. నేను ప్రతిపద బిడ్డనున్ననే నానా, ఓ నానా. రామ రామ రఘురామ దైవమాయ మనకు తెలవదాయే. అయ్యా పేలి పేలి దెబ్బలైనా దెబ్బలైనా వాళ్ళు కొట్టుకుంటా ఆ మూడు బాటల రేవునైనా రేవు గాడి వచ్చినారా.
నడు గురగర గొంతుగా కత్తి పెడికి వచ్చినారు. ఏమే కాంచనమాల, నీ భర్త కాంచన అక్కన్నాడు. నీ భర్త బ్రతిలాడుకుంటావు రమ్మాడుకోవడం అది అని పక్కన ఇచ్చి
ఆనాడు చూసిన కాంచనమాల భర్త ముఖం చూసింది. భర్త చూసిన ఆ బిడ్డ కాంచనమాలకి ఎడలేని దుఃఖం ఎత్తేసి కత్తాను. ఎందుకంటే ఇప్పటికప్పటికి అడవిలో కడపలో సుధ ఉన్నప్పుడు కన్నుల్లో తోడబుట్టిన ఆత్మ బాంధవులు అక్కయ్యలలో చేసుకున్న భర్త కన్న పిల్లలు ఎదురుంగ ఊరు కత్తి అడవిలో ఎడలేని దుఃఖం ఎత్తేసి కత్తది. భర్త ముఖం చూసి ఆ బిడ్డ కాంచనమాల నాదా నేను ఆనాడు లంగతనం చేసినట్టు నువ్వు నమ్మిన వారయ్యా? కాదా నేను దొంగతనం చేసినట్టు నువ్వు నమ్ముతావారయ్యా? అయ్యా నా గుణము నీకు తెలియదా? నువ్వు తప్ప నాకు బలగెవరు ఉన్నారు? నేను భర్తతోటి భాగ్యం అనుకున్నానే, నేను మొగడితోటి మోక్షం అనుకున్నానయ్యా, నేను పురుషుతోటి నేను పుణ్యం అనుకున్నా. నేను ప్రతిభ బిడ్డలున్నానే రాదా, నాకు పాపాపు పానులు రాదా రాదా, అయ్యా నాకు కూడా తెలియదయ్యా నాదా, భర్తతోటి భాగ్యమానా నాదా, నా పురుషుతోటి పుణ్యమాని నాదా, నాదా నేనల్లా అనుకున్నా నాదా ఓ నాదా, నాదా నీ కళ్ళు మొక్కుతా నాదా ఓ నాదా, ఓ రామ రాఘవ రామ రామ, ఓ రామ రాఘవ రామ రామ, నాకు నువ్వు తప్ప బలగంబురాదు, నాకెవరున్నారు నాదా, నేను దాని జలుబు ఎదనాడా, నేను తప్పు ఎదనాడా, నన్ను కడిగొల్ల చేతుల్లా నాదా, అయ్యా నన్ను కూడా పెట్టినావా, నేను ప్రతివాద బిడ్డను నాదా, నేను పాప వల్ల చెయ్యలేదే నాదా, అయ్యా కాదంటే కాళ్ళగాడయ్యా, నీ ఆతల బండి పెడుతుందా నాదా, నా తల బండు నీ కళ్ళ కాడ పెడుతున్నా, నీ చేత నా ప్రాణం తీయినాదా, నీ చేతుల నా ప్రాణం పోతే సచ్చిన జీవి స్వర్గలోకం ముడుతుందేరా. ఏ తల్లి ఏం కోరుకుంటది? నేను ముండ సాగు చావద్దు, ముత్తాయి సాగు చావాలనుకుంటది. భర్త ఉన్ననాడే భార్య ప్రాణం పోనని కోరుకుంటది. భర్త ఉన్ననాడు భార్య ప్రాణం పోతే సత్యమైన శవానికి పెడితే పెడతానం పోతే 5,000 అద్దాలు వ్యాకిడి 10,000 పట్టు చీర కట్టి ముండ సాగు చావాలి ముత్తాయి సాగు చచ్చిందని నట్టికి బొట్టు పెట్టి మెడల పూల మాలేసి పేడల వంట పెడితే పార్వతమ్మ కంటే 12 వరకు నాలెక్కువ కనబడుతుంది. నాదా ప్రతివాద బిడ్డను నాదా, నాదా, తప్పు చేసే ఆడదాన్ని కాదు నాదా నేను. నాదా పరాయి మగవాన్ని ముఖం చూసేదాన్ని కాదయ్యా. భర్తని మించిన భాగ్యం నాకు లేదని నువ్వే నా దయ్యమని నమ్ముకున్నదాన్ని. నాద కాదంటే నీ కాలకాడ తలబండు పెడతా కాని అటుకొల్ల చేతుల నా ప్రాణం తీపియగేరా.
జాడిచ్చి నేడుదన్నరా రామ రామ రామ. దొంగకు ఊరుకుడు ఎక్కువ రామ రామ. లంజకు బొంకుడు ఎక్కువ రామ రామ రామ. లంచదాని వరి పొంకుతున్నవా రామ రామ. అంతలావు నీకు నోట చెప్ప సిగ్గైతే అయ్యప్పలని వాడిని గుడినని నువ్వు ఏలు పెట్టి చూపించు. వారికి నిన్ను అంటగట్టదా రామో రామో. వారికి నిన్ను అంటగట్టదా రామో రామ రామ. ఎవనల్ల గుడినావు రామో రామ. ఊరిలో నీ పేరు చెప్పదే రామో రామ రామ. ఎవరిని గుడినవే కాంచనమాల.
నాదా చెయ్యని నేరం అయ్యనిస్తారు అయ్య మీద నిన్ను మోపుకునయ్యా. ఎన్ని చెప్పినా పదే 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 నువ్వు తప్పు చేసి నన్ను మాట్లాడుతున్నావే కాదా. నువ్వే నన్ను నమ్మనప్పుడు నేను ఉండేవి సాయనయ్యా.
నమ్మరాదు నమ్మరాదు ఆడి జాతిని నమ్మరాదు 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 ఆడి జాతిని నమ్మరాదు నమ్మరాదు నమ్మరాదు. చెయ్య తప్పు చేస్తారు, చెయ్య పాపం చేస్తారు. వెంకటేశ్వర్ల పొడ ఈజీ కట్టుకొని నెత్తిలో పెట్టుకొని దేవుడు రావుడు నాకు ఏ తప్పు తెలియదు ఏ నేరం తెలియదు అని విమానం చేస్తారు, ప్రమాణం చేస్తారు. తల వల్ల బాధలు చేస్తుంది, మొగ వల్ల తిరమలు ఖండిస్తుంది కులం. నమ్మరాదు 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 ఆడి జాతిని నమ్మరాదు నమ్మరాదు నమ్మరాదు. చేతికి గాజులు పెట్టిన శంకిని కులము, కాలుకు మచ్చలు పెట్టిన గయ్యాడి కులం. ఇట్లా ఎందుకు చెప్తావు నువ్వు? అరే మంత్రి
అయ్యా ఉన్నానయ్యా
ఉన్నావా? అలనాడు వాడు ఏమన్నారా?
అన్నాడయ్యా. దోతును వాళ్ళు పెడితే అన్నాడా దోతును వాళ్ళు పెడితే
ఆనాడు నేను నాకేమన్నా సార్లు చెప్పిండు? రూపాయిన్నర పెడితే మోపైన్నర పెళ్ళమన్నారు సార్లు చెప్పి.
మిగతాలు చెప్పాడు.
అంటే నేను మళ్ళొక్కదాన్ని చేసుకొని కొడుకును కన్నా కాబట్టి దానికి ఏమైనా సార్ చెప్పిండు
దోతులు వాళ్ళు పెడితే దొరతను మొగ నీకు దొరుకుతాడు అన్నాడు.
అన్నాడు కదా. అంటే నేను మళ్ళొక్కదాన్ని చేసుకుని నేను కొడుకును కన్నా కాబట్టిగా ఏ దోతురు వలన చూసుకొని ఇవాళ అది నా లెక్క కొడుకున బిడ్డను కన్నామనుకో.
నీ ముఖం నల్ల ముఖం చేసింది.
అది నువ్వు అన్న మరి నా ముఖం నల్ల ముఖం చేసింది, అంబులాంటి మిసాలు వంగ తెచ్చింది.
లేదు అంతేనయ్యా,
పాలని రాజు భార్య కాంచన రాజు భార్య కాంచన వాళ్ళ ఏమన్నా కూడి గర్భిణి ఎత్తుకున్నానంటే పదగుట్ట నా ముఖం పత్త నల్ల ముఖమైంది.
అంతే.
కానీ ఒక మాట, అరే ఇది ఇట్లా చెప్తుందా?
చెప్పదయ్యా, చెప్పది అంతేనయ్యా.
ఇట్లయితే కూనవాని పేరు చెప్పేది, కూనోని దాస్తాను. ఇది దాచిన బయట పడని ఎట్లా బయటపడతారు? అలనాడు యేసుప్రభుని ఎట్లా శిక్షించరా?
సిలువ ఏంటి కత్తి సిలువ వాతి, సిలువ వాతి రెండు రెక్కలు బేగుంజి రెండు చేతులను మొలనాటిరు, పాదం మీద పాదం పెట్టి రెండు పాదాలు కలిసి ఒక మొల నాటిరు ప్రభు.
ఓహో, ఆ చేతిలో ఒక మొలనాటి, ఈ చేతిలో ఒక మొలనాటి, రెండు పాదాలు కలిపి రెండు కాళ్ళు కలిపి ఒక మొలనాటి.
అవునయ్యా,
యేసు ప్రభు లెక్క దీన్ని చిత్రహింసల పాలు ఎత్తే బాధకు భరింపలేక పరిణామాన్ని కూడి నన్ను చెప్పదా అనుకుంటే కాంచన మారాదే అరే బిడ్డలారా, సిలువ ఏంటంటే రాజులతో కాదు గంపం అన్నారు.
చెప్పుతాయా
అప్పటికప్పుడు సిలువ ఏం చేయరు, కత్తెర కాడ వాతిండ్రు. కత్తెర కాడ ఎప్పుడు వాతిండ్రు? దాని కాంచనను చాలా గుంజి సిలువకు నేడు చేసే రామ రామ రామ,
రామ రామ రామ.
గుంజి సిలువకు నేడు చేసే రామ రామ, గుంజి సిలువ చేసిన కాంచనమాలను. అరే కటికలారా, అడుక్కుంటా.
అయ్యా
ఎట్లా అడుక్కుంటా?
ఏమని
అమ్మా కాంచనమాల, నువ్వు ఎవరిని ఊన్నావు, ఊన్నవా అని పేరు చెప్పు, ఈ బాధ నీకు తప్పుద్ది.
ఊరి నవ్వు
చెప్పకపోతే మొలలు నాటుంది, అరచేతుల దాని మొలనాటుంది అన్నారు కానాడు.
అంతే మొదలాడతాం
అమ్మా కాంచనమాల,
అన్నప్పుడు అక్క
అయ్యా
ఎవరిని ఉన్నావు తల్లి?
ఒక్క మాట
నానా ఏ తప్పు చేయలేదయ్యా, నేను ప్రతివత బిడ్డను ఉన్నానయ్యా.
ఛీ, నీ బతుకు పాడవాడ, ఎందుకమ్మా ఈ బతుకు అన్నారు కానాడు.
వాడు
కటికే వాళ్ళు చూసిన వాడు గానాడు అరే బిడ్డ చూసే మొదలు అన్నారు.
అప్పుడు హరి చేతులోనా హరి చేతులోనా జానంతా మూల మొల పెట్టి నారా మీదికెళ్ళి దెబ్బ కొట్టా ఆ పుట్ట మూల మొల దించుతంటే
అయ్యా తల్లిగా జానమాల అమలాలో ఇక అరిచేతుల్ల కాదు అకలాలా, ఇక మూలాలు నాడుదంటే గా బిడ్డగా, ఇక ఎవరాది గజిల్లు అకలాలా, ఇక ఆనాడు గా బిడ్డకు చేతుల మూలలు నాడుతంటే ఇక అవాది గచ్చినాది గా బిడ్డగా, అవాది గచ్చినాది గా బిడ్డగా, అవ్వ గడ్డ నాడు అకలాలో ఏ బిడ్డలకైనా కట్టమచ్చినాడు కన్నుల్లాది కత్తడు, బాధ కలిగిన నాడు పాపాది కత్తడు. ఆడి పిల్లలకు అవగారిల్లంటే దేవుని గుడి తోటి సమానం అన్నారు. దేవుని గుడి తోటి సమానం అంటే ఆడి పిల్లల కట్టమచ్చినాడు ఏ భగవంతుడు అడిగి రాడు. ఆడి పిల్లల కట్టమచ్చినాడు కన్నుల్లే ఆది కత్తరే అవ్వా. నీవు తప్పు నేను చెయ్యలేదు నారాయణ, నా ప్రాణం తీసినాను నారాయణ,
వాళ్ళు కడకవాళ్ళు చూడరాదే అవలారు, వాళ్ళు కడిలే ఒళ్ళ వాళ్ళు తిరిగినారా.
నా ప్రాణం.